షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము యెషయా గ్రంథము 26వ అధ్యాయము 4వ వచనం. యెహోవా యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము, యుగ యుగములు యెహోవాను నమ్ముకొనుడి. ప్రభునందు ప్రియులారా, యూదాదేశ ప్రజలు చక్కని పాట పాడుకుంటూ ఈ చరణాన్ని కూడా దానిలో వారు కలిపి పాడుతున్నారు. దేవుడే నిత్యాశ్రయ దుర్గము కాబట్టి యుగయుగాలు ఆయన్నే నమ్మాలి. దుర్గము అనేటువంటి మాటను మనం పరిశీలన చేస్తే ఎంత గొప్ప ఎత్తైనటువంటి కొండ కోటతో కూడా పోల్చలేం. ఆశ్రయమిచ్చే దుర్గము, అది కూడా నిత్యము ఆశ్రయమిచ్చే దుర్గము ఎవరు? దేవుడే. అంటే నిత్యము ఉండేటువంటి దేవుడు. చాలామంది ఈ రోజుల్లో క్షణికమైనటువంటి వాటి కొరకు, తాత్కాలికమైన వాటి కొరకు తాపత్రయపడతారు. వాక్యమును బట్టి గ్రహించండి, ప్రభువు తప్ప మిగిలిన వారందరూ తాత్కాలికమే. మిగిలినవి అంటే త్వరలో కృషించిపోయేవి, గతించిపోయేవి. వాటి మీద దృష్టి పెట్టుకుంటే వెంటనే ఆ దృష్టిని మరల్చమని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నిత్యాశ్రయ దుర్గముగా ఉన్నాడు. పిల్లలు ఆలోచించండి, అంటే ఆధారమైనటువంటి శిలగా ఉన్నాడు. మనం ఎవరమైతే ఆయన మీద ఆధారపడతామో, ఎవరైతే ఆయన మీద ఆనుకుంటారో వారికి పరిపూర్ణ శాంతినిస్తారు అని ముందు చరణంలో వాళ్ళు పాడుకున్నారు. పూర్ణ శాంతితో దేవుడు కాపాడుతాడు. కారణం, మన విశ్వాసము ప్రభువుపై చక్కగా గురి కలిగి ఉన్నాము కాబట్టి, దృష్టి మరల్చకుండా. కారణం, నమ్మదగిన దేవుడు కాబట్టి. మనుషులు ఆశలను, నీ ఆశలను భంగపరచవచ్చు. లోకస్తులు నిన్ను లోపర్చుకుని నీ చేత దుష్క్రియలు చేయించవచ్చు. ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లో అయినా ప్రభువు మీద ఆధారపడితే ఆయన నమ్మదగిన దేవుడుగా నిన్ను ఆదుకుంటాడు. అందుకే వాళ్ళు పాట రూపంలో పాడుకుంటూ ఉన్నటువంటి మాటను మనం ఇప్పుడు చదువుకున్నాం. ప్రభువు తప్పించి ఏ వ్యక్తిపై నమ్మకం పెట్టుకున్నా సరే అది తాత్కాలికమైనటువంటి భోగమే తప్ప మరొకటి ఏదీ కాదు. ఆయన యుగయుగములు ఉండువాడు, తరతరములు కూడా మారనివాడు, మార్పులేని నమ్మకమైనటువంటి దేవుడుగా ఉన్నాడు. ప్రభు మీద నువ్వు భారం వేయొచ్చు, ఆయన్ని భరోసాగా తీసుకోవచ్చు, ఆయన మాట నువ్వు లక్ష్య పెట్టొచ్చు. ఆయన నిన్ను ఆదుకొను దేవుడుగా ఉన్నాడు, విడిచిపెట్టడు, నిన్ను సాకువాడాయన. యుగ యుగములు కూడా యెహోవాను నమ్ముకొనుడి అని పాడుతున్నారు. ప్రియులారా, నీ నమ్మకములో ఎక్కడా కూడా దిగజారుడు స్థితి రానీకుండా చూసుకో. ఒక వ్యక్తి చెప్పిన మాటలను బట్టి నీ నమ్మకానికి బీటలు వారకుండా చూసుకోవాలి.
ఆ దేవాది దేవుడు నీ నిత్యాశ్రయ దుర్గమైనటువంటి వాడు నిన్ను అనునిత్యము కరుణించునుగాక.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
ఆమేన్.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.